నమస్తే, నేను Sudha. నేను చాలా సంవత్సరాల కిందట ఒకసారి మేము షాపింగ్ కాంప్లెక్స్‌కెళ్ళామనమాట. అయితే సమాజంలో మనం ప్రతి ఒక్కళ్ళ మాటలు వింటూ ఉంటే ఏంటంటే, మనకి అసలు ఏం జరుగుతోంది మన చుట్టుపక్కల అనేది చాలా బాగా తెలుస్తుందనమాట. మనం ఆటోలో వెళ్తుంటే ఆటో డ్రైవర్ గారిని మాట్లాడించినా, కూరగాయలకెళ్తే కూరగాయల వాళ్ళని మాట్లాడించినా, ప్రతి ఒక్క అంశాన్ని మనము డిస్కస్ చేయటం వల్ల ఏంటంటే ఎన్నో విషయాలు మనకి తెలుస్తాయన్నమాట. కొన్నిసార్లు అప్రయత్నంగా కూడా అనేక విషయాలు బహిర్గతం అవుతూ ఉంటాయన్నమాట. అట్లా నేను బయటికెళ్ళిన రోజుల్లో వాటంతటవి ఎన్నో విషయాలు వాటంతటవి నేను వెళ్ళిన టైంలోనే బహిర్గతం అవ్వడం మరి యాదృచ్ఛికమో ఏంటో తెలీదు. ఇట్లా షాపింగ్ కాంప్లెక్స్‌కి వెళ్ళినప్పుడు ఏంటంటే, ఆ షాపింగ్‌లో అక్కడ షాప్స్ అవి పగలగొడుతున్నారనమాట కొన్ని. ఒకాయన బాగా అరుస్తూ ఫోన్‌లో మాట్లాడుతున్నారనమాట. అక్కడ షాపు ఓనర్ అనుకుంటా. మేము మామూలుగా అటు సైడ్ వెళ్తున్నప్పుడు, షాపింగ్ అయిపోయి వెళ్తున్నప్పుడు, ఆటో కోసం వెళ్తున్నప్పుడు. ఆ మున్సిపల్ కమిషనర్ ఎవడో కొత్తగా వచ్చాడు. మొత్తం షాపులన్నీ కూడా రోడ్డింగ్ పనులు డెవలప్‌మెంట్ కోసమని చేసేస్తున్నాడు అనంటే అవతల నుంచి ఇంకేదో మాట వినపడినట్టుంది. ఆయన డబ్బులకు కూడా లొంగట్లేదు. డబ్బులు ఇద్దామని కూడా చూసాం, అదేం అవ్వట్లేదు. కనుక ట్రాన్స్‌ఫర్ విషయం అందరం కలిసి ఆలోచిస్తున్నాము, తీసుకెళ్దామని, ట్రాన్స్‌ఫర్ చేయించమందామని అని అంటున్నాడు. అప్పుడు నేను ఇంటికొచ్చి చెప్పా, ఒక సిన్సియర్ వికెట్‌ని పంపించేస్తున్నారు. వికెట్ పడగొట్టేస్తున్నారు ఇక్కడి నుంచి అని. అట్లా ఏంటంటే ఈరోజు ఒక వీడియో చూశాననమాట. పబ్లిక్ అపాలజీ అని. ఒక ఊరిలో మున్సిపల్ కమిషన్ అదే చాలా పోస్టులు చేసిన ఒక సిన్సియర్ ఐఏఎస్ ఆఫీసరు. ఆయన ఏంటి, ఎందుకని వీఆర్ఎస్ తీసుకోవడం జరిగింది, ఇట్లాంటివన్నీ ఆ వీడియోలో డిస్కస్ చేశారనమాట. అయితే ఏంటంటే ఆయన ఎవరో కాదు, ప్రవీణ్ ప్రకాష్ మా ఊరికి కూడా మున్సిపల్ కమిషనర్‌గా చేయటం జరిగింది. నేను ఈ ఇన్సిడెంట్ చెప్పింది ఆయన మున్సిపల్ కమిషనర్‌గా ఉన్నప్పుడే అనుకుంటా. బహుశా ఆయనే అనుకుంటా రోడ్డు వెడల్పు పనులు ఇట్లాంటివి కూడా చేయించడం జరిగిందనుకుంటా ఆయన హయాంలోనే. అయితే ఆయన డబ్బులకు కూడా లొంగట్లేదు అని ప్రజల నుంచి కూడా మన్ననలు, అవి మన్ననలే ఒక రకంగా. డబ్బులకు కూడా లొంగట్లేదు, ఎవడో అసలు ఈ ట్రాన్స్‌ఫర్ చేయించేద్దాం అన్నంత కోపం కలిగించారు అనంటే, సొసైటీలో కోపం పొందేవాళ్ళు ఉంటారు. ఆహా! వెరీ గుడ్ ఆఫీసర్ వచ్చాడు మనకి అని మన్ననలు అప్రిషియేట్ చేసే ప్రజలు కూడా ఉంటారు. అయితే ఇంటర్నల్‌గా ఇష్యూస్ ఏంటి అనేది మనకు తెలియదు. ఐఏఎస్ ఆఫీసర్లు గానీ, ఐపీఎస్ ఆఫీసర్లు గానీ మనస్తాపం చెంది ఇటీవల రిజైన్ చేయటం అనేది చాలా ఎక్కువగా అయిపోయిందనమాట. నా బాధ ఏంటంటే, పాలకులు ఎట్లా ఉన్నా గానీ అధికారులని వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొనిస్తే, నిజాయితీ పనుల్ని నిజాయితీగా వాళ్ళ మానాన వాళ్ళని బతకనిస్తే, మా వంటి ప్రజలు ఎంతో మరింత అత్యున్నత సేవల్ని పొందగలుగుతారనమాట. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఏ ఏ పోస్టులు వచ్చినాయి, ఏ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనేది చాలా మొన్న మధ్య ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అయితే తర్వాత ఈరోజు నేను చూసిన వీడియోలో కూడా వినటం జరిగింది. అయితే అవన్నీ వాళ్ళ సమస్యలు ఏంటి అనేది మనకు అంతగా అర్థం కాదు, ఆ లోతుపాతుల్లో కూడా మనం వెళ్ళలేము కాబట్టి. కానీ ఉపయోగించుకోవాల్సింది ఎవరు అని అంటే నా రిక్వెస్టు పాలకులకి. పాలకులు నిజాయితీ పరులైన అధికారులని వాళ్ళ మానాన వాళ్ళని వర్క్ చేసుకోనివ్వండి. దయచేసి వాళ్ళ మనస్తాపానికి గురై రిజైన్ చేసే పరిస్థితులకు లోనవ్వకుండా ప్రజలకు అత్యున్నత సేవలు అందించే విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయమని నా విజ్ఞప్తి.